దేశవ్యాప్త రైతాంగ భారత్ బంద్ కు తమ ప్రభుత్వం సంపూర్ణ మద్దతు అందిస్తున్నామని రాష్ట్ర అబ్కారీ మరియు క్రీడల శాఖ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతన్నలకు బాసాటగా నిలిచి ప్రజలు సహకరించాలన్నారు. మధ్యాహ్నం దాకా అన్ని వర్గాల వ్యాపారాలు, రవాణా వ్యవస్థ పూర్తిగా బంద్ పాటించాలని మంత్రి కోరారు. గద్వాల, అలంపూర్ టోల్గేట్ వద్ద మంత్రి నిరంజన్ రెడ్డి, బూర్గుల వద్ద మంత్రి కేటీఆర్ అన్ని రహదారుల్లో ఆయా ఎమ్మెల్యేలు బంద్లో పాల్గొంటారన్నారు. కొత్త చట్టాల ద్వారా నిలువ చేసే కృత్రిమ కొరత తెచ్చే కుట్ర కేంద్రం చేస్తుందని, రైతుల శ్రమ వల్లే 130 కోట్ల జనాభా అన్నం తినే పరిస్థితి ఉందని, కొత్త చట్టం దేశంలో అన్ని రాష్ట్రాలపైన రుద్దుతుందన్నారు. కరెంటు ప్రైవేటు చేసి ఉచిత కరెంటు ఇవ్వకుండా కుట్ర చేస్తుందన్నారు. సన్న బియ్యం కొనొద్దని కేంద్రం వద్దంటుంది, ఆంక్షలు విధిస్తుంది. ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే అన్ని ప్రైవేట్ పరం చేస్తుందన్నారు.
రేపు దేశవ్యాప్తంగా రైతన్నలు తలపెట్టినటువంటి భారత్ బంద్కు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు సంపూర్ణమైన మద్దతు ఇస్తూ భారత్ బంద్లో పాల్గొనాలని చెప్పి మా అధ్యక్షుడు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇద్దరు కూడా పిలిపించారు. కనుక రేపు పెద్ద ఎత్తున విజయవంతమయ్యేటట్లు ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు పాల్గొని రేపు మధ్యాహ్నం వరకు అన్ని ట్రాన్స్పోర్ట్ కానీ, వాణిజ్య సంస్థలు కానీ, దుకాణాలు అన్నీ కూడా టోటల్గా సంపూర్ణమైన మద్దతు ఇచ్చి రైతన్నలకు బాసటగా నిలబడాలని, మనకు అన్నం పెట్టే రైతులకు అండగా నిలబడాలని మరి మేము అందరిని ప్రజలను కోరుతా ఉన్నాం. ప్రజలు కూడా అందరూ సహకరించాలని. గద్వాల దగ్గర, గద్వాల అలంపూర్ జోగులాంబ చెక్ పోస్ట్ దగ్గర నిరంజన్ రెడ్డి గారు మరి వారితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అందరూ కూడా అక్కడ పాల్గొంటారు. బూరుగుల దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ దగ్గర అంజయ్య యాదవ్ ఎమ్మెల్యే గారు, లక్ష్మారెడ్డి గారితో పాటుగా మా ఎంపీ గారితో పాటుగా నేను అక్కడ పాల్గొంటాను. కేటీఆర్ గారు కూడా అక్కడికి రావడం జరుగుతుంది. మక్తల్, నారాయణపేట జిల్లాల్లో ఆ ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రాంతాల్లో కృష్ణా చెక్ పోస్ట్ నుంచి మొదలుకుంటే ఆయా ప్రాంతాల్లో వాళ్ళు అక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యే వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా ఇస్తున్నటువంటి ఈ బంద్లో ఈ బంద్కు పిలిపించి అమలు చేస్తున్నటువంటి వాళ్ళందరితో కలుపుకొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మరి మేము కోరుతా ఉన్నాం. దేశానికి అన్నం పెట్టే రైతులను ఆదుకునేటువంటి ప్రభుత్వం ఈరోజు రైతన్నలను కూడా రోడ్డు మీద పడేసి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి మార్కెట్ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసి కార్పొరేట్ చేతుల్లో ఏ ధర అమ్ముకోవాలి, ఎంత అమ్ముకోవాలి, ఎట్లా చేసుకోవాలి, టోటల్గా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేటట్టు చేయడం. మామూలుగా ఎవరైనా సరే ఒక పాన్ కార్డు ఉంటే ఎక్కడైనా అమ్ముకునేటట్లు, అంటే ఒక మార్కెట్ వ్యవస్థని నిర్వీర్యం చేయడం, ఆహార భద్రత లేకుండా ఆలుగడ్డలు కానీ రకరకాల నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ కొత్త చట్టాల ద్వారా నిల్వ చేసుకొని కృత్రిమ కొరత సృష్టించి రైతన్నలకు నష్టం చేసే రీతిలో ఈ మూడు చట్టాలు తేవడం అనేది నిజంగా కూడా చాలా దుర్మార్గం. ఇది ఇలా దేశవ్యాప్తంగా కూడా రైతులందరూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఢిల్లీలో అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. జై జవాన్ జై కిసాన్ అన్నారు, కానీ మరి జై కిసాన్ గురించి చేసేది ఇదేనా అని మేము అడుగుతా ఉన్నాం. దేశ ప్రజలందరూ కూడా చెమటొడిసి నాగలు దున్ని కష్టపడి పంటలు పండిస్తేనే 130 కోట్ల మంది జనం తిండి తింటారు. ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైనటువంటి మనం మనకు అన్నం పెట్టే స్థాయిలో కూడా ఏ దేశానికి కూడా లేదు. మరి మన 10 మందికి అన్నం పెట్టే స్థాయికి ప్రపంచంలో సగం దేశాన్ని ఆదుకునే స్థాయి ఈ భారతదేశానికి ఉంది. మంచి నీళ్లున్నాయి, సారవంతమైన భూములు ఉన్నాయి, కరెంటు ఉంది. ఉన్న కరెంటు ఉపయోగించుకోలేక, సముద్రంలో నీళ్లు కలుస్తున్న వాటిని వాడుకోలేక మరి అక్కడ ఇక్కడ పండించిన రైతులకు కూడా ఈ కొత్త చట్టం తీసుకొచ్చి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు రుద్దితే ఈ రైతులు ఏం కావాలని చెప్పి ఇలా రైతన్నలే బందుకు పిలిపించి అలా పాల్గొంటా ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం. చనిపోయిన రైతుకు ఇప్పుడే కొత్తపేటలో ఒక రైతు చనిపోతే ఇమ్మీడియట్గా 5 లక్షల రూపాయలు వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చనిపోయిన రైతును, బతికే రైతును బతికించుకుంటూ కరెంట్ ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఇలా ఈ ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుంటే కొత్త కొత్త విధానాలు పెట్టి కరెంటును కూడా ప్రైవేట్ పరానికి ఇచ్చి రేపు భవిష్యత్తులో మేము ఉచిత కరెంటు లేకుండా ఇలా ఒక ప్రక్రియ తీసుకొస్తూ ఉన్నారు. ఈ అగ్రికల్చర్ మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పేటట్లు మీరు చట్టాల్లో తీసుకొస్తే ఎవరు బతికే పరిస్థితి ఉండదు. ఏ రైతు కూడా బతికి బయటపడేటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళ సంస్థలకు పోయిన తర్వాత మొత్తం చిన్న భిన్నమవుతుంది. కనుక దయచేసి ఇవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి. రేపు అందరు కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా మనం అన్నం తింటున్నాం కనుక, రైతన్న పంట పండించి మనకు అన్నం పెడుతున్నాం కనుక ప్రతి ఒక్క మనిషి కూడా స్వచ్ఛందంగా మీరందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలి. మా పార్టీ తరఫున మా నాయకులందరూ కూడా టౌన్లో కూడా మొత్తం టౌన్లే కాకుండా మండల హెడ్ క్వార్టర్లో అన్ని ప్రాంతాల్లో కూడా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ అది బంద్లో పాల్గొని బంద్ అయ్యేటట్లు వాళ్ళందరూ కూడా చేస్తారని చెప్పని, ప్రజల అవసరాలు తీర్చే ప్రభుత్వాలు వారికి అవసరాలకు అనుగుణంగా కొత్త కొత్త మంచి పనులు చేయాలి. కానీ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోకుండా, ప్రిస్టేజ్కి పోకుండా ఖచ్చితంగా ఈ చట్టాల్లో మార్పు తీసుకొచ్చి వెనక్కి తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ రేపు బంద్ను విజయవంతం చేయాల్సిందిగా ప్రజలను అందరినీ కూడా కోరుతా ఉన్నాం.